హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల 13వ తారీఖు 2024, అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చియాడికి మిర్చి దిగిన బస్తాలు 11,600 బస్తాలు రాసున్నారు బోర్డు మీద, ఏసీ బస్తాలు. అలాగే మన మిర్చియాడికి శాంపిల్స్ పెట్టి అరైవల్స్ దాదాపుగా 30 నుంచి 40 వేలు పెట్టుంటారు శాంపిల్స్. తర్వాత ఎక్కువగా మన యార్డ్లోకి వచ్చేసరికి అయితే మాత్రం డీలక్స్ కాయలు ఎక్కడా కనబడట్లేదండి. ఎక్కువగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు పాతవి ఇవే కనబడుతున్నాయి. కొత్త కాయలు డీలక్స్ అయితే అంతగా కనిపించట్లేదు. నెక్స్ట్ అలాగే డీలక్స్ ఉంటే 341 అయితే 20,000 అయినా ఇస్తామనేటట్టుగా ఉన్నారు. 341 డీలక్స్ కనబడట్లేదు ఎక్కడ ఎంత ఎదిగినా. పార్టీ వాళ్ళు అంటున్నారు డీలక్స్ ఉంటే 20,000 అయినా వేయొచ్చు అని చెప్పి. కాకపోతే ఎక్కడ ఎవరు పెట్టట్లా. ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు పాతవి. తేజ వచ్చేసరికి 190 దాకా జరిగింది. ఆర్మూర్ అయితే 140 దాకా జరిగింది. 2043 14, 15 వేలు దాకా చూసినాను. అలాగే ప్రతి ఒక్కటి మీకు వివరంగా చెప్తా, ప్రతి ఒక్క క్వాలిటీ గురించి. ఒక ఆయన నాటుకాయ అన్నా, నాటుకాయ ఎట్లా అన్నా అడుగుతున్నారు. నాటుకాయ అంటే నేను అంటున్నాను 334 నెంబర్ 5 341 ఇవే కదంటే కాదు అన్న వేరే రకం పేరు చెప్పాడు. యాడ్లో అడిగాను అయితే నాటుకాయ అయితే 130 నుంచి 140 దాకా అడుగుతారు నాటుకాయ అయితే అని అన్నారండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయగల చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, మరి బస్తాలు లేవు, కొన్ని కొట్లలో జనం ఉంటారు, మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉండేది, అందుకే ఆటోలో తీస్తున్నా ఏమనుకోవద్దు. కాబట్టి ఒక లైక్ చేయండి మీ తరపున అయితే, ఎక్స్పర్ట్ లైక్ మాత్రం ఎక్స్పర్ట్. అలాగే డీడీలు చూసా, డీడీ అయితే 150 దాకా మార్కెట్ జరుగుతుందండి. 140, 150 వేస్తున్నారు డీలక్స్ అయితే డీడీ. పాతవైతే మాత్రం పాతవి చూసా, ఒకటి రెండు దగ్గర అయితే అసలు 450 బస్తాలు ఉన్నాయంట. వేరే ఏజెంట్లు నిండి వచ్చినాయి ఇక్కడికి శాంపిల్స్. వీడియో తీద్దాం అనుకున్న, అడగంది ఎందుకు వీడియో తీయడమని తీయలేదండి. 9,000 చెప్తున్నారు వీళ్ళైతే, వాళ్ళు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. బిఎఫ్లో అంతగా అడగట్లా. 8,000 ఆ రేంజ్ అయితే జరిగేది. ఓ 8 నుంచి 9, 10, 11 దాకా జరుగుతున్నాయి బిఎఫ్ అయితే. కొత్తవి అయితే మాత్రం 10,000 నుంచి 13,000 ఎక్కువ వేస్తున్నారు కర్నూలు డీడీ. ఇంకా మంచివి అయితే మాత్రం 13 నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సింగండి బేడగా చూసా, సింగండి బేడగా 145 వరకు జరుగుతుంది మార్కెట్, 145. సుపీరియర్ డీలక్స్ అయితే 145 రూపీస్ దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అదే విధంగా 341 డీలక్స్ అయితే 120 to 140 ఎక్కువ జరుగుతుంది, 120 నుంచి 140 341. నెక్స్ట్ అదే విధంగా మంచివి అయితే మాత్రం 140 to 160, 140 నుంచి 160 దాకా వేస్తున్నారు ఎక్కువగా. ఇంకా సుపీరియర్ డీలక్స్ అయితే 160 పైనే జరిగిద్ది, 160 పైనే జరగవచ్చు అని కూడా చెప్పుకుంటున్నారు ఎక్కువ డీలక్స్ అవి. బిఎఫ్ 341 బిఎఫ్ అయితే 90 రూపాయల నుంచి 120 వరకు వేస్తున్నారు, 120 దాకా జరుగుతుంది ఎక్కువ మార్కెట్లో. నెక్స్ట్ అదేవిధంగా నెంబర్ 5 ఎండో 5 మిర్చి వచ్చారు కూడా 100, 110 to 132 ఎక్కువ జరుగుతుంది, 110 నుంచి 130 దాకా ఎక్కువ వేస్తున్నారు.
ఇంకా మిర్చి కొద్దిగా బాగుండి దీనికి ఉంటే 140 to 160, 140 నుంచి 160 దాకా వేస్తున్నారు. సూపీరియర్ డీలక్స్ అయితే 165 కూడా జరుగుతుంది, 165 కూడా వేస్తున్నారు. మా వీడియో కూడా పెట్టా మనం చూసారు బుధవారము 165 కూడా జరిగింది బుధవారం. నెక్స్ట్ అదేవిధంగా 1081 సువర్ణ బేడగా వచ్చి 110 to 130, 140, 110 నుంచి 130, 140 దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా 273 కుబేరా. ఈ 273 కుబేరా కూడా సేమ్ టు సేమ్ 110, 130, 140 ఇలా ఇద్దరు 110, 130, 140 దాకా వేస్తున్నారు. బిఎఫ్లు అయితే అసలు అడిగేవాళ్ళు లేరు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి ఆర్మూర్ వచ్చి ఎక్కువగా 120 to 140 ఎక్కువ డిమాండ్ అవుతుంది. 120 నుంచి 140 ఎక్కువ జరుగుతుంది. మీడియాలు ఏమన్నా కానీ 100, 115, 120 దాకా వేస్తున్నారు. మీడియాలు <clears throat> పిక్కలు ఈ బిఎఫ్లు కానీ 100 నుండి 110, 114, 115 మధ్యలో 120 లోపు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే 5531 సింగండ్ బేడగా, 5531 సింగండ్ బేడగా అయితే 135, 140 దాకా చూసా. 355 బ్యాడ్గా అయితే 145 వేశారు, 145 వేశారు ఇవాళ 145 355 బ్యాడ్గా అయితే. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి సార్కు 170 టాప్ రేటు 170, 150 to 170 ఎక్కువ వేస్తున్నారు. 150 నుంచి 170 వేస్తున్నారు సార్కు. ఇంకా 120 to 140 దాకా కూడా జరుగుతుంది. 120 నుంచి 140 కూడా వేస్తున్నారు. జీనీ 26 కూడా సేమ్ అదే రేట్లో కొద్దిగా జరుగుతుంది. జీనీ 26 వచ్చేసరికి 120 to 140, 150 to 160, 165. Next అలాగే <clears throat> Romeo 26 వచ్చేసరికి రోమియో 26 కూడా 120 to 140, 120 నుంచి 140 వేస్తున్నారు. 150 to 170, 75, 80 వరకు వేస్తున్నారు. 150 నుంచి 170, 75, 80 కూడా జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా సంఘం అండ్ 414, సంఘం అండ్ 414 మిర్చి వచ్చారు కూడా ఎక్కువగా <clears throat> మన మార్కెట్లో 120 to 140 ఎక్కువ జరుగుతుంది. 120 నుంచి 140 వేస్తున్నారు 414 మిర్చి సంఘం. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా లావు సైజుది పెద్దగా డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి, బుల్లెట్ అయితే 100 నుండి 120 ఎక్కువ వేస్తున్నారు. 100 to 100 నుంచి 120. అలాగే 120 to 130, 140 కూడా జరుగుతుంది. 120 నుంచి 130, 140 కూడా ఎక్కువ జరుగుతుంది బుల్లెట్ మిర్చి. నెక్స్ట్ అదేవిధంగా మనకి మిర్చి ఉంది కదా, ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి 130, 150, 160, 130, 140, 160 దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా 2043 చెప్పానా, 2043 కూడా 110 to 130, 110 నుంచి 130, 140 to 150, 140, 150 మధ్యలో మార్కెట్ ఎక్కువ వేస్తున్నారు 2043 మిర్చి.
నెక్స్ట్ అలాగే బంగారం, ఈ బంగారం మిర్చి వచ్చేసరికి ఇవి కూడా సేమ్ అంతేనండి. 100 నుండి 120 జరుగుతున్నాయి, 130 నుండి 140 వరకు వేస్తున్నారు బంగారం మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 34 334 మిర్చి వచ్చేసరికి కూడా ఎక్కువగా 100 నుండి 120, 100 నుంచి 120 వేస్తున్నారు మీడియాలు ఇవేవను. కానీ మీడియం బెస్ట్లు అయితే 120 to 130, 120 నుంచి 130 జరుగుతుంది. మీడియం బెస్ట్లో 140 to 150 వేస్తున్నారు, 140 నుంచి 150 జరుగుతుంది. డీలక్స్ అయితే 150 to 160, deluxe అయితే 150 to 160 వరకు ఈ మధ్యలో జరుగుతుంది 341 334. నెక్స్ట్ అలాగే సూపర్ 10, ఈ సూపర్ 10 మిర్చి వచ్చేసరికి 120 to 140 ఎక్కువ వేస్తున్నారు, 120 నుంచి 140 ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే 150 to 170, 75, 150 నుంచి 170, 175 కూడా జరుగుతున్నాయి మార్కెట్లో. మార్కెట్ సూపర్ 10 మిర్చి. నెక్స్ట్ అదేవిధంగా మన మార్కెట్ యార్డ్లో తాలు, తేజ తాలు అయితే ఎక్కువగా 9,000, 9,500 నుంచి 1000 రూపాయలు, 10,000 దాకా వేస్తున్నారు అనమాట. తేజ తాలు 90 to 100, 90 to 100 వరకు జరుగుతుంది ఎక్కువ. డీలక్స్ తాలు అయితే 105, 110, ఇంకా 105 ఎక్కువ, 105 ఎక్కువ. సూపర్ డీలక్స్ తాలు అయితేనే, లేకపోతే లేదండి. మిర్చి తేజ మిర్చి కలగలుపులు అయితే మాత్రం ఎక్కువగా కలగలుపులు మిక్సింగ్ 11,000 నుండి 13,000 వేస్తున్నారు. 110 to 130 వరకు ఎక్కువ మిక్సింగ్ వేస్తున్నారు. అలాగే సీడ్ రకాల తాలు అయితే 65, 60 to 65, 75 వరకు వేస్తున్నారు. సీడ్ రకాలు మీడియం ఏవైనా మీడియాలు అయితే 44,000 నుంచి 5-6 వేలు దాకా వేస్తున్నారు అనమాట. 4,000 to 6,000. Next అలాగే ఆర్మూర్ తాలు, సంగం తాలు, సార్కు తాలు, ఈ తర్వాత ఈ మిర్చి ఆరుమూరు తాలు ఇవన్నీ అయితే మాత్రం 75 to 85, 75 నుంచి 85 వేస్తున్నారండి. కలర్ ఉంటే 9,000 కూడా చేస్తున్నారు, కొద్దిగా కలర్ఫుల్గా ఉంటే మాత్రం 9,000. నెక్స్ట్ అలాగే Teja deluxe top rate 190, top rate 190, 190 వేస్తున్నారు. ఎక్కువగా 130 to 150, 130 నుంచి 150 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే మీడియం బెస్ట్లు అయితే మాత్రం 160 to 175, 180 వరకు వేస్తున్నారు. 165 నుంచి 170, 180 వరకు జరుగుతుంది బెస్ట్లు. డీలక్స్ అయితే మాత్రం 180 నుంచి 190, 180 to 190 వరకు వేస్తున్నారు. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఎవరేమనుకోవద్దు, ఆటోలో వీడియో చేస్తున్నాను, ఇబ్బంది ఉంది మరి బయట తీయడానికి కుదరక. ఇంక రేపు ఎట్లా ఉండుద్దో శనివారం చాలా ఇన్ఫర్మేషన్ కనుక్కున్నా మీకోసం. చాలా చాలా స్టాకులు ఎంత ఉన్నాయి, మార్కెట్ పరిస్థితి ఏంది, ఇదంతా మీకు రేపు అప్డేట్స్ అందిస్తాను వీలైనంత. కాబట్టి మన ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి లైక్ కూడా షేర్ చేయండి friends. Thank you for my watching friends.